బొబ్బిలి ఐసిడిఎస్లో బలోపేతం చేసే అంగన్వాడీలను రెగ్యులర్ చేసి కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్డీఓ కార్యాలయాన్ని అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ ముట్టడించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఈ సందర్భంగా Anganwadi workers and helpers union జిల్లా కార్యదర్శి వి లక్ష్మి, సిఐటియు జిల్లా అధ్యక్షులు పి శంకర్రావు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తే తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న వేతనం కంటే ఏపీలో అదనంగా ఇస్తామని ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చినప్పటికీ అమలు చేయటం లేదన్నారు. అంగన్వాడీలను రెగ్యులర్ చేసి కనీస వేతనాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టడం లేదని విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పును, ఎన్నికల హామీలను అమలు చేయాలని అంగన్వాడీలు సమ్మె చేస్తే ప్రభుత్వానికి పట్టకపోవడం అన్యాయమన్నారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా సచివాలయ ఉద్యోగులతో బలవంతంగా అంగన్వాడీ కేంద్రాలను తెరవటం దుర్మార్గమన్నారు. తక్షణమే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆర్డీఓ సాయిశ్రీకు వినతిపత్రం అందజేశారు. అనంతరం ర్యాలీగా రాష్ట్రీయ రహదారికి చేరుకుని మానవహారం చేశారు.
మేము గత 4.5 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, మీరు పెంచుతామన్న జీతాన్ని పెంచలేదు. అందుకు ఈ సమ్మెలోకి దిగాము. మేము చేసే పనికి మీరు జీతం ఇమ్మన్నా. మా డిమాండ్స్ ఏంటంటే మొత్తం మొదటి నుంచి మీరు పాదయాత్ర చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అడిగేవి ఏంటంటే, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత 5 లక్షలు పెన్షన్ ఇమ్మన్నా, తర్వాత గ్రాడ్యుయేట్తో కూర్చుని పెన్షన్ ఇమ్మన్నా, తర్వాత 26,000 ఇమ్మన్నా, కనీసం వేతనం ఇమ్మన్నాం. అలాగే మెనూ ప్రకారంగా మాకు వంట గ్యాస్ ఉందా, ఆ వంట గ్యాస్ కూడా మీరే పంపిణీ చేయమన్నాం. అందుకు ఈ సమ్మెకి దిగాం. గత 4.5 ఏళ్ళుగా మేము బాధపడుతున్నాం. ఇంకా నేను సరే మీరు 4 గోళ్ల మధ్యన అక్కడ ఉంటే అవ్వదు, మీరు బయటికి రండి. ఆంధ్ర మొత్తం మీద 26 జిల్లాల్లోని అంగన్వాడీ టీచర్ల ఆవేదన చూడండి. మీరు మేము ఏం చేస్తున్నాం, మా పని ఏంటి, మేము ఎంతవరకు చేస్తాం అనేది మీరు ఒకరోజు మా సెల్ల తీసి మీరు చూసి అప్పుడు మాకు ఇవ్వాలా కూడదా అని మీరు ఆలోచించుకోండి. వెంటనే మీరు మరి స్పందించకపోతే ఇవాటికి 7 రోజులు అయ్యింది.
ఈ రోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ గా రాష్ట్ర వ్యాప్తంగా 7వ రోజు సమ్మె జరుగుతుంది. దాని సందర్భంగా అన్ని ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ధర్నా చేసి ఆర్డీఓలకు వినతిపత్రం ఇవ్వాలని మా యూనియన్ పిలుపు మేరకు ఈ రోజు బొబ్బిలి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర బాడంగి, గజపతి నగరం, బొబ్బిలి ప్రాజెక్టు పరిధిలో ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా ఈ రోజు అంగన్వాడీలని భయభ్రాంతులు చేసి సచివాలయం సిబ్బంది వాలంటీర్లతో, ఎంపీడీఓలతో ఈ రోజు అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొడుతున్నారు. వెంటనే తాళాలు పగలగొట్టడం ఆపాలని చెప్పేసి, అలాగే మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా ప్రధానంగా సమస్యలు ఒకటి, కనీస వేతనం అమలు చేయాలి. తెలంగాణ కంటే అదనంగా జీతం పెంచిస్తామని చెప్పి పాదయాత్ర సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని మేము అమలు చేయమని చెప్పేసి చెప్తున్నాను. తెలంగాణలో 13,650 రూపాయలు జీతం ఇస్తున్నారు. ఆయన అదనంగా 1000 రూపాయలు పెంచుంటే ఈ రోజు 14,000 దాటి చిల్లర జీతం వచ్చి ఉండేది. కానీ దాన్ని అమలు చేయటం లేదు. సుప్రీంకోర్టు ఇచ్చింది 2